Welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా, అంటే కొన్ని రోజులుగా కొన్ని మీడియా ఛానళ్ళు పదే పదే ప్రచారం చేస్తూ ఉన్నాయి. కొందరు మాత్రం పిలిచి మరీ దొంగతనంగా ఇంటర్వ్యూ చేసి పంపిస్తా ఉన్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. అతను ఎవరో కాదు, కొత్తపల్లి సతీష్ అని తీన్మార్ మల్లన్నకు ఈ ఖర్చు పెట్టినా, ఈ డబ్బులు ఖర్చు పెట్టినా అని చెప్పుకున్న వ్యక్తి, తిరుగుతున్న వ్యక్తి మీడియా ముందుకు వస్తా, గురువారం నాడు మీడియా ముందుకు వస్తా, సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెడతా అని కీలకంగా పలు వ్యాఖ్యలు చేసిన వ్యక్తి. ఆ వ్యక్తి గురించి పలు కీలక విషయాలు మీ ముందుకు తీసుకొస్తా ఉన్నా. దయచేసి ఈ వీడియోను చివరిదాకా చూడండి, ఎందుకంటే మీడియా ఛానల్ కూడా చూడాలి. ఈ కొత్తపల్లి సతీష్ అనే వ్యక్తి అనేక మంది దగ్గర, కొంతమంది దగ్గర ఉద్యోగాలు పెట్టిస్తా అని పేద విద్యార్థుల దగ్గర, పాపం లంబాడి విద్యార్థుల దగ్గర, వీళ్ళ దగ్గర కూడా, ఎవరి దగ్గర ఏ సామాజిక వర్గం నుంచి అయితే వచ్చిందో అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తుల దగ్గర లక్షల లక్షల రూపాయలు డబ్బులు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తా అని మోసం చేసి అసలు తిరుగుతూ ఉన్నాడు. ఎటంటే అసలు డబ్బులు ఇవ్వకుండా మభ్య పెడుతూ ఇష్టానుసారంగా బెదిరింపులకు, కొన్ని కొన్ని చోట్ల బెదిరింపులకు కూడా పాల్పడతా ఉన్న నేపథ్యం చూస్తా ఉన్నావు. నువ్వు ఏం చేస్తావో చెయ్యి, నీ దమ్ము చూస్తా, నేను మళ్ళననే నేను మూడు చేర్ల నీళ్ళు తాగిస్తున్నావు, నువ్వు పెద్ద లెక్కన బెదిరిస్తున్నావు అని ఇలాంటి ధమ్కీలు ఇచ్చుకుంటా తిరుగుతా ఉన్న నేపథ్యం చూస్తా ఉన్నాం. కొత్తపల్లి సతీష్కు ఈ వీడియో చేరేదాకా షేర్ చేయండి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకసారి చూద్దాం ఈ కొత్తపల్లి సతీష్ భాగవతం ఏంది. గతంలోనే ఒక మెడికల్ సీట్ ఇప్పిస్తా అని దాదాపు కొన్ని లక్షల రూపాయలు తీసుకొని పోలీస్ స్టేషన్లో దొరికితే చిత్కా బాధిరు. ఆ వీడియో కూడా ఇందులో ఉంది, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం దీన్ని. ఇగో. చూసిరా, పోలీసుల మధ్యలో ఎవరైతే పాపం కష్టపడి ఆరుగాలం కష్టపడి పనిచేసి డబ్బులు ఇస్తే, ఉద్యోగాలు, కొడుకులకు ఉద్యోగాలు పెట్టిస్తాను డబ్బులు ఇస్తే, డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని మూడు చెర్ల నీళ్ళు తాగిచ్చి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెర్ల నీళ్ళు తాగిచ్చిండు. వాళ్ళు చితకబాది. ఎక్కడ? పోలీస్ స్టేషన్. ఇగో పోలీస్ స్టేషన్లో పోలీసుల ముంగట.
Sir, okay, okay, okay.
ఇగో ఇది ఇక కొత్తగా, సరికొత్తగా ఇది మొన్న మొన్న ఇగో బాధితులు ఎక్కడ పడితే అక్కడికి దొంగతనం కచ్చుకుంటా తిరుక్కుంటా ఇగో పెద్ద ఎత్తున డాంబికాలు కొట్టుకుంటా అఫీషియల్గా తిరుగుతా ఉన్నాడు. ఈ బాధితులు కూడా మనకు వీడియోలు పంపించారు.
పైసలు కాలే వదిన మళ్ళా ఆమె
నీ ప్లాట్ చేయించా, ప్లాట్ ఖచ్చితంగా నేను చేయించేస్తాను.
అదే చెప్తున్నా.
చెల్లెని కూడా ఒప్పించిన, ఇద్దరు పేరు మీద 5 5 లాక్స్ డిపాజిట్ చేస్తా అని చెప్పిన. సాటర్డే కల్లా చేస్తా. ఆ సండే కూడా ఓపెన్ ఉంటుంది మా బ్యాంక్. ఒకవేళ సాటర్డే మిస్ అయినా సండే రోజు ఆ బార్లో కల్లా కలెక్షన్ తీసుకొచ్చానే చేస్తా. ఒకళ్ళ పేరు మీద చేసినా అగ్రి. ఏదైనా ఇంటి పక్కన ప్లాట్ ఆల్రెడీ అమ్మేసిన. ఈడకి వచ్చిన తర్వాత బోడుప్పల్ అదేందో 2015లో కొన్నా, మొన్న 19 20లో 19 అనుకుంటా అమ్మేసిన.
ఏడ ఈడనా?
నా కాకినాడ పెట్టి 200 నా పేరు మీద ఉంది అది.
ఎవరికి చెప్తారు చూసినా, ఈ బాధితులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంటికి అయినప్పుడు బోడుప్పల ఫ్లాట్ అమ్మేసిన ఈ ఫ్లాట్ల గురించి చెప్తా ఉన్నాడు అన్న బేరం. ఇగో ఇది ఇంకో వీడియో
చేసుకోవాలి. ఎందుకంటే నన్నే తోసేసిండు ఇన్నిసార్లు 10 సార్లు.
నా రేపు 2 గంటల నుంచి 3 గంటల లోపు 10 లక్షల రూపాయలు అమౌంట్ ఇస్తా. ఒకవేళ మీరు అన్నట్టు అది బై మిస్ అయితే వేరే వాళ్ళ ప్రాపర్టీ కూడా 5 నుంచి 6 గంటల వరకు విత్ క్యాండిడేట్ ఆ ఓనర్ ఎవరైతే.
ఇది. ఇగో మొన్న కోర్టుల, ఇది కోర్టులనే ఇది. లక్షల లక్షల ట్రాన్సాక్షన్ మొత్తం ఎక్కడ చూసినా కానీ లక్షల లక్షల ట్రాన్సాక్షన్. పేదోను సొమ్ము తింటున్నావు, జాగ్రత్త. నువ్వు మీడియా ముంగటికి వచ్చి పేరు వెళ్తున్నావు, దమ్ముంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి, నేను ఎవరిని ముంచలేదు. లేకపోతే ఈ మీడియా ఛానల్ కూడా చెప్పాలి, కొత్తపల్లి సతీష్ అంటాడు ఎవరిని ముంచలేదు, లక్షల లక్షల డబ్బులు తీసుకొని ఉద్యోగాలు పెట్టిస్తా అని చెప్పి ఇష్టానుసారంగా తిరుక్కుంటా ఈ డాంబికాలు కొడతా ఉన్నాడు. దయచేసి మిత్రులారా, ఈ దొంగతోని జాగ్రత్తగా ఉండాలి. ఈయన బాధితులు ఎక్కువ మంది ఉన్నారు. Teenmar Mallanna గారి దగ్గరికి కీలకంగా అందరూ వచ్చిన సంగతి తెలిసి ఆఫీస్ కూడా రాకుండా పరారీలో ఉన్నాడు, తిరుగుతూ ఉన్నాడు. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.